Hi friends, welcome back to grand finale episode 14. ఇన్నాళ్ళు మనం వెయిట్ చేసిన క్షణం వచ్చేసింది. ఇది కేవలం యుద్ధం కాదు, లోకాల మహాసంగ్రామం. భూమిని కాపాడడానికి అలెక్స్ తన ప్రాణాన్ని పణంగా పెట్టుబోతున్నాడు. అలెక్స్ వర్సెస్ జార్ఖాన్, ఈ అంతిమ పోరాటంలో ఎవరు గెలుస్తారు? అసలు యుద్ధంలోకి వెళ్లే ముందు ఎపిసోడ్ 13 లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. గత ఎపిసోడ్ లో సిటాడెల్ పేలుడు నుంచి తప్పించుకున్న జార్ఖాన్ నేరుగా డెడ్ సీస్ కి వెళ్ళాడు. అక్కడ నిషేధించబడిన వాయిడ్ రాక్షసులను నిద్రలేపాడు. వాటికి ఇప్పుడు ఒక్కటే లక్ష్యం, విశ్వం మొత్తం నాశనం చేయడం. వాటిని ఎదుర్కోవడానికి అలెక్స్, లిసైరా, ఆర్యన్ కలిసి మూడు లోకాలను వెళ్లారు. వాల్కరా నుంచి వాల్కరిన్ సైన్యాన్ని, ఇథీరియా నుంచి మూన్ వాకర్స్ ని, జైరోస్ నుంచి స్పేస్ పైరేట్స్ ని ఒప్పించి ఒక మహాకూటమిని ఏర్పాటు చేశారు. అందరూ సిద్ధంగా ఉండగానే ఆకాశం బద్దలైంది. జార్ఖండ్ తన రాక్షస సైన్యంతో అటాక్ మొదలు పెట్టాడు. యుద్ధభేరి మోగింది. ఇప్పుడు ఏం జరగబోతుందో పదండి చూద్దాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...? ప్రతి కథ ఒక రహస్యం.
ఇథీరియా ఆకాశం ఇప్పుడు ఆకాశంలా లేదు. ఇది ఒక రణరంగం. ఒకవైపు ముదురు ఉదారంగులో చీకటి పొగ మంచులో కప్పబడిన వాయిడ్ సైన్యం. అందులో వేలాది విచిత్రమైన మాంసంతో మరియు లోహంతో తయారైన బయోషిప్స్ ఉన్నాయి. అవి కదులుతుంటే అంతరిక్షమే వణుకుతున్నట్లు ఉంది. మరోవైపు కూటమి, వెండి వెలుగులు చిమ్ముతున్న మూన్ వాకర్స్ నౌకలు, నల్లటి గ్రద్దల్లా ఉన్న వాల్కరిన్స్ జెట్స్ మరియు రంగురంగుల స్క్రాప్ మెటల్ తో ఉన్న పైరేట్స్ షిప్స్. రెండు సైన్యాలు దగ్గరయ్యాయి. నిశ్శబ్దం. ఒకే ఒక్క క్షణం తర్వాత విస్ఫోటనం. భూమ్. రెండు సైన్యాలు ఢీకొన్న శబ్దం అంతరిక్షంలో గాలి లేకపోయినా ప్రతి ఒక్కరి గుండెల్లో ప్రతిధ్వనించింది. లేజర్ కిరణాలు, ప్లాస్మా బాల్స్, మ్యాజికల్ కాంతి పుంజాలు వర్షంలా కురిశాయి. డిఫెన్స్ ఫార్మేషన్స్, ఎవరు వెనక్కి తగ్గదు, అలెక్స్ కమాండ్ షిప్ నుంచి అరిచాడు. ముందు వరుసలో ఉన్న పైరేట్స్ లీడర్ ఐరన్ క్లా తన భారీ నౌకతో వైడ్ షిప్స్ ని ఢీకొట్టాడు. హాహాహా, రండిరా రాక్షసులారా, ఈ రోజు మీ ఆఖరి రోజు. అతని నౌక నుంచి వందల మిసైల్స్ వెళ్ళాయి. ఒక పెద్ద వైడ్ మాన్స్టర్ షిప్ ముక్కలైపోయింది. ఆ పేలుడులో ఆకుపచ్చని రక్తం అంతరిక్షంలో చిమ్మింది. కానీ వైడ్ సైన్యం అంత తేలికగా ఓడిపోదు. వాటి షిప్స్ నుంచి నల్లటి టెంటికల్స్ బయటకు వచ్చాయి. అవి వాల్కరిన్స్ జెట్స్ ని పట్టుకొని నలిపేస్తూ ఉన్నాయి. ఒక వాల్కరిన్ పైలట్ అరిచాడు, వాళ్ళు మన షిప్స్ ని తింటున్నారు, ఎజెక్ట్ ఎజెక్ట్ అని. కానీ ఆలస్యమైంది. ఆ బయోషిప్ ఆ జెట్ ని పూర్తిగా మింగేసింది. మూన్ వాకర్స్ తమ మ్యాజిక్ ని వాడారు. వారి షిప్స్ నుంచి ఒక పెద్ద కాంతి వలయం వచ్చింది. అది వైడ్ షిప్స్ ని బంధించి కాల్చేస్తుంది. అలెక్స్, లిసైరా, సైఫర్ ఉన్న రస్ట్ బకెట్ ఈ గందరగోళం మధ్యలో నుంచి పాముల మెలుకులు తిరుగుతూ దూసుకెళ్తుంది. వారి లక్ష్యం ఒక్కటే, జార్ఖాన్ ఫ్లాగ్షిప్ డ్రెడ్ not. అది యుద్ధ భూమికి మధ్యలో ఒక నల్లటి పర్వతంలా నిలబడి ఉంది. దాని చుట్టూ రక్షణగా వేలాది చిన్న షిప్స్ ఉన్నాయి. సైఫర్, ఆ షీల్డ్ ని బద్దలు కొట్టగలవా? అలెక్స్ అడిగాడు. ఆ షీల్డ్ వాయిడ్ ఎనర్జీతో ఉన్నాయి, నా లేజర్స్ పని చేయవు, సైఫర్ అరుస్తూ షిప్ ని పల్టి కొట్టించాడు. ఒక వాయిడ్ బీమ్ వారి పక్క నుంచే వెళ్ళింది. నాకు వదిలేయండి. అలెక్స్ తన సీట్ బెల్ట్ తీశాడు. అతను షిప్ పైభాగంలో ఉన్న హ్యాచ్ ని తెరిచాడు. అలెక్స్, ఏం చేస్తున్నావు? పిచ్చి పట్టిందా? లిసైరా అరిచింది. అలెక్స్ వినలేదు. అతను కదులుతున్న షిప్ మీదకి ఎక్కాడు. అంతరిక్షంలో గాలి లేదు, కానీ లాకెట్ చుట్టూ ఉన్న ఆరా అతనికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. అతను డ్రెడ్ not వైపు చూశాడు. తన రెండు చేతులు చాపి లాకెట్ ని ఫోకస్ చేశాడు. Lightning strike. Locket నుంచి ఒక భారీ మెరుపు అంతరిక్షాన్ని చీల్చుకుంటూ వెళ్లి డ్రెడ్ not యొక్క ప్రధాన షీల్డ్ జనరేటర్ ని తాకింది. ఆ నల్లటి షీల్డ్ అద్దంలా పగిలిపోయింది. గ్రేట్ షాట్ కిడ్, సైఫర్ అరిచాడు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, గట్టిగా పట్టుకోండి. రస్ట్ బకెట్ ఫుల్ స్పీడ్ తో డ్రెడ్ not యొక్క హ్యాంగర్ లోకి క్రాష్ ల్యాండ్ అయ్యింది. ఆకాశంలో యుద్ధం జరుగుతుండగా నేల మీద పరిస్థితి మరింత దారుణంగా ఉంది. వైట్ షిప్స్ కొన్ని ఇథేరియా ద్వీపాల మీద క్రాష్ అయ్యాయి. వాటిలో నుంచి వేలాది షాడో బీస్ట్ బయటకు వచ్చాయి. అవి కుక్కల్లా ఉన్నాయి, కానీ ఏనుగులంతా పెద్దవి. వాటికి కళ్ళు లేవు, కేవలం పదునైన పళ్ళు మాత్రమే ఉన్నాయి. వాటిని ఆపండి, మన ఇల్లు వైపు రానివ్వద్దు, చంద్రవీర్ అరిచాడు. అతను ఒక ఎత్తైన రాయి మీద నిలబడి ఉన్నాడు. అతని స్టాఫ్ నుంచి నీలిరంగు కాంతి అలలు వస్తూ ఉన్నాయి. ఆ కాంతి తగిలిన ప్రతి రాక్షసుడు బూడిద అవుతూ ఉన్నాడు. అతని పక్కన ఆర్యన్ ఉన్నాడు. ఆర్యన్ చేతిలో మ్యాజిక్ లేదు, కానీ ఎంపైర్ టెక్నాలజీతో చేసిన ఒక ప్లాస్మా రైఫిల్ ఉంది. చంద్రవీర్ కుడివైపు నుంచి వస్తున్నారు, కవర్ మీ, ఆర్యన్ అరిచి ఫైర్ చేశాడు. ఇద్దరు మిత్రులు, ఒకరు సైన్స్ ఒకరు మ్యాజిక్, పక్క పక్కన నిలబడి పోరాడుతూ ఉన్నారు. వాల్కరిన్ సైనికులు నేల మీద గోడలా నిలబడ్డారు. వారు తమ కత్తులు బల్లాలతో ఆ రాక్షసులను అడ్డుకుంటూ ఉన్నారు. కైరా కోసం, వాల్కరా కోసం అని అరుస్తూ ఒక వాల్కరిన్ సైనికుడు రాక్షసుడి నోటికి దూకి లోపల నుంచి కత్తితో పొడిచాడు. కానీ రాక్షసులు చాలా మంది ఉన్నారు. వారు అలలలా వస్తూనే ఉన్నారు. ఒక రాక్షసుడు చంద్రవీర్ వెనక నుండి దాడి చేయడానికి దూకాడు. చంద్రవీర్ వెనుక అర్యన్ అరిచాడు. కానీ చంద్రవీర్ మ్యాజిక్ వాడడానికి టైం లేదు. సరిగ్గా అప్పుడే ఒక భారీ మెటల్ హ్యాండ్ ఆ రాక్షసుడిని గాల్లోనే పట్టుకొని విసిరేసింది. అది ఒక పైరేట్ మెక్ సూట్. మాంత్రికుడా, నీ ప్రాణం పోతే మాకు డబ్బులు ఎవరిస్తారు అని ఒక పైరేట్ నవ్వుతూ అన్నాడు. చంద్రవీర్ చిరునవ్వు నవ్వాడు. ధన్యవాదాలు మిత్రమా అని. అతను మళ్ళీ తన స్టాఫ్ ని ఎత్తాడు. ఈ నేల మనది, ఈ ఆకాశం మనది, వెనక్కి వెళ్ళండి చీకటి పురుగులారా. అతని మ్యాజిక్ ఈసారి మరింత ప్రకాశవంతంగా వెలిగింది. నేల మీద ఉన్న రాళ్ళన్నీ గాల్లోకి లేచి రాక్షసుల మీద బుల్లెట్లా పడ్డాయి. ఇటువైపు జార్ఖండ్ నౌక డ్రెడ్ not లోపల రస్ట్ బకెట్ క్రాష్ ల్యాండింగ్ వల్ల మంటలు వచ్చాయి. పొగలు కమ్ముకున్నాయి. అలెక్స్, లిసైరా షిప్ లో నుంచి బయటకు దూకారు. సైఫర్ కాక్పిట్ లోనే ఉండిపోయాడు. మీరు వెళ్ళండి, నేను ఇక్కడ ఉండి షిప్ సిస్టమ్ ని హ్యాక్ చేసి జార్ఖండ్ కి వచ్చే రీఎన్ఫోర్స్మెంట్స్ ని ఆపుతాను, త్వరగా వెళ్ళండి. అలెక్స్, లిసైరా కారిడార్ లో పరిగెత్తారు. ఇది మామూలు స్పేస్ షిప్ లా లేదు. దీని గోడలు ఊపిరి పీల్చుకుంటూ ఉన్నాయి. లోహం మీద నల్లటి మాంసం పెరిగింది. అంతా జిగటగా అసహ్యంగా ఉంది. జార్ఖండ్ ఈ షిప్ ని కూడా వైడ్ లో కలిపేశాడు. ఇది బ్రతికి ఉంది, లిసైరా అసహ్యించుకుంటూ అంది. దారిలో వైడ్ సోల్జర్స్ అడ్డు వచ్చారు. వీళ్ళు మనుషులు కాదు, పూర్తిగా నీడలో తయారైన వారు. లిసైరా కత్తులు వారిలో నుంచి దూసుకుపోతున్నాయి, కానీ వాళ్ళు చావడం లేదు. భౌతిక దాడులు పని చేయవు, లిసైరా అరిచింది. అలెక్స్ ముందుకు వచ్చాడు. అయితే కాంతిని వాడుదాం. అతను లాకెట్ నుంచి సూర్యకాంతిని రిలీజ్ చేశాడు. ఆ వెలుగు తగలగానే ఆ నీడ సైనికులు అరుస్తూ ఆవిరైపోయారు. పొద ట్రోన్ రూమ్ పైనే ఉంది. అలెక్స్ మెట్లు ఎక్కడం మొదలు పెట్టాడు. ప్రతి అడుగులోనూ భయం పెరుగుతుంది. గాలిలో ఆక్సిజన్ తక్కువగా ఉంది. ఏదో కుళ్ళిన వాసన. అలెక్స్ కి తల తిరుగుతూ ఉంది. వాయిడ్ అతని మనసులో అడ్డుకుంటుంది. నువ్వు ఓడిపోతావు, నీ వల్ల కాదు, అందరూ చనిపోతారు అనే గొంతులు అతని మెదడులో వినిపిస్తూ ఉన్నాయి. అలెక్స్, నా వైపు చూడు. లిసైరా అతని చంప పట్టుకొని గట్టిగా అంది. అవి అబద్ధాలు, నీ గుండె చెప్పుడు విను, నువ్వు బ్యాలెన్స్ కీపర్, నువ్వే నిజం. అలెక్స్ ఊపిరి పీల్చుకున్నాడు. Thanks Lisa అని చెప్పి వాళ్ళు చివరి తలుపు దగ్గరకు వచ్చారు. ఆ తలుపు మీద ఒక పెద్ద పుర్రె గుర్తు ఉంది. అలెక్స్ ఆ తలుపును తన గ్రావిటీ పవర్ తో బద్దలు కొట్టాడు. అప్పుడు ట్రోన్ రూమ్ కనిపించింది. ఇది చాలా విశాలంగా ఉంది. పైకప్పు లేదు, నేరుగా అంతరిక్షం కనిపిస్తుంది. అక్కడ ఒక సింహాసనం మీద జార్ఖాన్ కూర్చొని ఉన్నాడు. కానీ అది మనిషి కాదు. అతని ఆర్మర్ పగిలిపోయింది. అతని శరీరం ఇప్పుడు పూర్తిగా నల్లటి పొగతో ఎర్రటి నరాలతో తయారైంది. అతను 10 అడుగుల ఎత్తు ఉన్నాడు. అతని వెనుక రెండు పెద్ద నీడ రెక్కలు ఉన్నాయి. వచ్చావా? జార్ఖాన్ గొంతులో 2-3 స్వరాలు కలిసినట్లు ఉన్నాయి. నా పిల్లలు ఆకలితో ఉన్నారు, మీరు మంచి ఆహారం అవుతారు. అలెక్స్ లిసైరా ముందుకు అడుగు వేశారు. ఇది ఇక్కడితో ఆగిపోతుంది జార్ఖాన్, నీ ఆట కట్టించాం, అలెక్స్ అరిచాడు. జార్ఖాన్ నెమ్మదిగా లేచాడు. అతను తన చేతిని పక్కకు చూపించాడు. అక్కడ గోడ మొత్తం ఒక పెద్ద విండోలా ఉంది. ఆ విండోలో భూమి కనిపిస్తుంది. భూమి చుట్టూ ఇప్పుడు ఎర్రటి వలయం ఏర్పడింది. వైడ్ టెంటికల్స్ భూమి వాతావరణాన్ని తాకుతూ ఉన్నాయి. చూడు అలెక్స్, జార్ఖాన్ నవ్వాడు. నువ్వు ఆలస్యం చేశావు. నా వాయిడ్ అప్పుడే భూమిని తినడం మొదలు పెట్టింది. మరో 10 నిమిషాల్లో ఆ నీలి గ్రహం ఒక నల్లటి రాయిగా మారిపోతుంది. అక్కడ ఉన్న నీ తల్లి, నీ స్నేహితులు అందరూ దుమ్ముగా మారిపోతారు. అలెక్స్ కి పిచ్చి కోపం వచ్చింది. అతను గాల్లోకి ఎగిరి తన చేతిలో ఉన్న ఎనర్జీ కత్తితో జార్ఖాన్ మీదకు దూకాడు. జార్ఖాన్ కదల్లేదు. అతను కేవలం తన వేలు కదిపాడు. ఒక నల్లటి శక్తి అలెక్స్ ని బలంగా కొట్టింది. అలెక్స్ గోడకు గుద్దుకొని కింద పడ్డాడు. లిసైరా వెనుక నుంచి అటాక్ చేసింది. ఆమె వేగం అద్భుతం. ఆమె కత్తి జార్ఖాన్ భుజానికి తగిలింది. కానీ అక్కడ రక్తం రాలేదు. కత్తి విరిగిపోయింది. జార్ఖాన్ ఆమె గొంతు పట్టుకొని గాల్లోకి లేపాడు. వాల్కరిన్, నీ జాతి ఎప్పుడు నా కాళ్ల కింద ఉండాలి. అతను ఆమెను నేలకేసి కొట్టాడు. లిసైరా స్పృహ కోల్పోయింది. లిసైరా! అలెక్స్ అరుస్తూ లేచాడు. ఇప్పుడు అలెక్స్ మరియు జార్ఖాన్ ముఖాముఖి. అలెక్స్ లాకెట్ సూర్యుడిలా వెలుగుతూ ఉంది. జార్ఖాన్ శరీరం కాలరంధ్రంలా ఉంది. నీ దగ్గర ఉన్నది కేవలం ఒక యంత్రం, నా దగ్గర ఉన్నది అనంతమైన శక్తి, జార్ఖాన్ అన్నాడు. నా దగ్గర ఉన్నది యంత్రం కాదు, ఆశ. అలెక్స్ దాడి మొదలు పెట్టాడు. Gravity crash. అతను జార్ఖాన్ మీద గురుత్వాకర్షణ శక్తి పెంచాడు. జార్ఖాన్ కాళ్ళు నేలకేసి దిగిపోయాడు. ఫైర్ బ్లాస్ట్. అలెక్స్ అగ్నిగోళాలు విసిరాడు. థండర్ స్ట్రైక్. మెరుపులు జార్ఖాన్ ని తాకాయి. జార్ఖాన్ అరుస్తూ వెనక్కి తగ్గాడు. కానీ వెంటనే అతను కోలుకున్నాడు. చాలు. జార్ఖాన్ తన రెండు చేతులు కలిపాడు. వాయిడ్ స్పైక్స్ నేల మీద నుంచి పదునైన నల్లటి ముళ్ళు మొలకెత్తాయి. అలెక్స్ వాటిని తప్పించుకుంటూ గాల్లోకి ఎగిరాడు. కానీ ఒక ముళ్ళు అతని కాళ్ళని గీసుకుంటూ వెళ్ళింది. రక్తం కారింది. జార్ఖాన్ గాల్లోకి ఎగిరి అలెక్స్ ని పట్టుకున్నాడు. వాళ్ళు ఇద్దరు అంతరిక్షంలో ఆ డ్రోన్ రూమ్ పైన యుద్ధం చేస్తూ ఉన్నారు. జార్ఖాన్ అలెక్స్ ని పట్టుకొని పిండేస్తూ ఉన్నాడు. నీ శక్తి అయిపోయింది అలెక్స్, నీ లాకెట్ బ్యాటరీ డౌన్ అవుతుంది, చూడు దాని వెలుగు తగ్గుతోంది. నిజమే, అలెక్స్ లాకెట్ బ్లింక్ అవుతూ ఉంది. ఇన్నాళ్లుగా వాడిన శక్తి వల్ల అది డ్రైన్ అయిపోయింది. అలెక్స్ కి ఊపిరి ఆడడం లేదు. కింద భూమి సగం నల్లగా మారిపోయింది. అమ్మ అంటూ అలెక్స్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాన్న, నేను ఓడిపోతున్నా. సరిగ్గా ఆ క్షణంలో అలెక్స్ జేబులో ఉన్న కమ్యూనికేషన్ నుంచి ఆర్యన్ గొంతు వినిపించింది. అలెక్స్, వినపడుతుందా? వాయిడ్ ని భౌతికంగా చంపలేం, దాన్ని సీల్ మాత్రమే చేయగలం. అలెక్స్ కష్టంగా అన్నాడు. ఎలా నాన్న, నా శక్తి సరిపోవట్లేదు. ఆర్యన్ గొంతు వణుకుతోంది. ఒక్కటే దారి ఉంది, ఓవర్లోడ్. నీ లాకెట్ లో ఉన్న మొత్తం శక్తిని, నీ లైఫ్ ఫోర్స్ ని కలిపి ఒక్కసారిగా రిలీజ్ చేయాలి. అది ఒక వైట్ హోల్ ని క్రియేట్ చేస్తుంది. అది వాయిడ్ ని, జార్ఖాన్ ని, ఆ షిప్ ని అన్నింటినీ మింగేస్తుంది. కానీ సైఫర్ గొంతు వినిపించింది. అలా చేస్తే అలెక్స్ బ్రతకడు. అతని శరీరం ఆ ఎనర్జీని తట్టుకోలేదు. అతను పేలిపోతాడు. అలెక్స్ జార్ఖాన్ చేతిలో నలుగుతూ కింద భూమిని చూశాడు. అక్కడ తన ఇల్లు ఉంది, తన జ్ఞాపకాలు ఉన్నాయి. పక్కన పడి ఉన్న లిసేరాను చూశాడు. కింద పోరాడుతున్న చంద్రవీర్ వాల్కరీన్స్ ని తలుచుకున్నాడు. నేను బ్రతకడం ముఖ్యం కాదు, అలెక్స్ మనసులో అనుకున్నాడు. వాళ్ళు బ్రతకడం ముఖ్యం. అలెక్స్ కళ్ళు తెరిచాడు. అవి ఇప్పుడు మనిషి కళ్ళు కాదు, అవి పూర్తిగా బంగారు రంగులోకి మారిపోయాయి. అతను జార్ఖాన్ చేతిని పట్టుకున్నాడు. జార్ఖాన్ ఉలిక్కిపడ్డాడు. ఏంటిది? నీ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఇది నా శక్తి కాదు జార్ఖాన్, ఇది త్యాగం నుంచి పుట్టిన శక్తి. అలెక్స్ గొంతు ఇప్పుడు దేవుడి గొంతులా గంభీరంగా ఉంది. అలెక్స్ లాకెట్ ని తన చేతుల్లోకి అదిమి పట్టుకున్నాడు. Balance keeper final protocol supernova. Locket పగిలిపోయింది. దాని లోపల ఉన్న అనంతమైన కాంతి అలెక్స్ శరీరంలోకి ప్రవహించింది. అలెక్స్ శరీరం ఒక నక్షత్రంలా వెలగడం మొదలుపెట్టింది. జార్ఖాన్ భయంతో అరిచాడు, వద్దు వద్దు, నన్ను వదిలేయ్. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ అలెక్స్ అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. మనమిద్దరం కలిసే వెళ్తున్నాం జార్ఖాన్, నరకానికి. అలెక్స్ చుట్టూ ఉన్న కాంతి పెరిగిపోతూ ఉంది. అది ట్రోన్ రూమ్ ని, డ్రెడ్ not ని, మొత్తం అంతరిక్షాన్ని కమ్మేస్తుంది. తెల్లటి వెలుగు, శబ్దం లేదు, నొప్పి లేదు, కేవలం శాంతి. ఇంతటితో ఈ ఎపిసోడ్ 14 పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.